Hi hello yes welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ చింతచిగురు ఫ్రై లేదా చింతచిగురు నూనె కూర కూర అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసానండి. ఒక యాభై గ్రాములు, కొంచెం ఎక్కువ ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. ఆయిల్ వేసుకున్నాక హీట్ ఎక్కాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసానండి. అవన్నీ వేగాక ఒక పావు కిలో ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. చింత చిగురు ముందే శుభ్రం చేసి పెట్టుకోవాలండి. అంటే పుల్లలు కానీ ఏమీ లేకుండా అంతా ఏరి కొంచెం నలిపి పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వే వేగాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని, నేను ఇక్కడ తాలింపులో ఇంగు వేయలేదు, మీకు కావాలంటే వేసుకోండి. ఓకే అండి. ఇప్పుడు ఉల్లి పసుపు వేసాక చింత చిగురు కూడా వేసుకోవాలండి. ఇది ఈ కూర అనేది నాలుగైదు రోజులైనా వారమైనా నిల్వ ఉంటుందండి. అంటే ఎన్నో అంత తడి లేకుండా ఆరబెట్టుకొని క్లీన్ చేసి పెట్టుకుంటేనండి వారం రోజులైనా నిల్వ ఉంటుంది ఈ కర్రీ అనేది. ఇప్పుడు బాగా వేయించుకోవాలండి. ఒక ఐదు ఆరు నిమిషాలు పట్టిద్దండి ఇది వేగడానికి. ఒక ఐదు ఆరు నిమిషాలకి అంతా బాగా వేగిపోద్దండి, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు బాగా వేగ వేగాక ఇందులో ఉప్పు కారం అనేది ఎక్కువే పట్టిద్దండి. ఇప్పుడు అంతా బాగా వేగాక ఇప్పుడు తగినంత ఉప్పు, మూడు టీ స్పూన్ల దాకా ఉప్పు, ఒక మూడు టీ స్పూన్ల దాకా ఉప్పు వేసి అంతా ఒకసారి కలుపుకున్నాక అంతా బాగా ఉప్పు వేసి ఒక మూడు టీ స్పూన్లు ఉప్పు కూడా వేసి అంతా బాగా కలిపేసుకోవాలండి. ఉప్పు కూడా అంతా కలిసిపోయాక అప్పుడు కారం వేసుకోవాలండి. ఒక మూడు టీ స్పూన్ల దాకా లేదా ఒక రెండు టీ స్పూన్ల దాకైనా మీ తినే ఘాటుని బట్టి. ఎందుకంటే చింత చిగురు అనేది ఘాటే ఉంటుంది, అది పులుపు ఉంటుందండి. అందుకని కొంచెం కారం ఎక్కువే పట్టిద్ది. ఇది మీడియం ఘాటు, అందుకని మూడు టీ స్పూన్ల దాకా కారం వేసుకోవాలండి. వేసుకొని అది కూడా బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకున్నాక అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. నాలుగైదు రోజులైనా నిల్వ ఉంటుంది. ఒకసారి అంత బాగా కలిపేసుకున్నాక అంత దగ్గర కనుక్కొని ఒక టూ మినిట్స్ వదిలేయాలండి. టూ మినిట్స్ అంటే ఉప్పు కారం అంతా కూరకు బట్టి కరిగిపోతుందండి. అంతా కలిసిపోయాక ఒక టూ మినిట్స్ వదిలేసాక కొంచెం ఆవిరి వచ్చాక మళ్ళీ స్టవ్ ఆపేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉండే వారం రోజులైనా నాలుగైదు రోజులైనా నిల్వ ఉండే చింత చిగురు ఫ్రై లేదా చింత చిగురు నూనె కూర రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.